Lines చాలా క్లియర్ ఉన్నాయి. కల్పన.
Hey, look at you. Guys, he's uh, D J, Sai, Adi, whatever. బేసిక్గా మన జాన్వీకి తమ్ముళ్ళు అంటాడే కదా.
Just shut up, Joel. Stop making fun of him. Really, just stop it.
I'm kidding T. Goa వెళ్ళారంట కదా, నేనే గుర్తొచ్చుంటాను. We did it everywhere, every street.
Joel, stop it.
You should come with us to Goa. It'll be fun.
Adi, come. Let's go get a drink.
అరే, leave the boy.
Come.
అలా వెళ్ళిపోతున్నాడు ఏంటి?
Yeah, పిల్లడు హర్ట్ అయినట్టున్నాడు.
Joel is an asshole. కావాలని ఇరిటేట్ చేస్తాడు. Don't take him seriously. What's up, dude? ఇక్కడేం చేస్తున్నావు? జానుని కలిసావా?
నేను వచ్చినట్టనే తెలుసా తరణి జాన్వికి?
డూడ్, ఎందుకో వైబ్ కొంచెం సెన్సిటివ్గా ఉన్నట్టుంది. Take a breath. Let it all go. It's her birthday. Go wish her.
అసలు ఎవడాడు జాన్వి వాడిని ఎట్లా ముట్టనిస్తుంది అట్లా? జాన్వికి వాడంటే ఇష్టమా? నాతో ఎందుకు తిరుగుతుంది? నేనేమన్నా బొమ్మనా, డ్రైవర్నా?
నువ్వేంటి నిజంగా సీరియసా?
నేనేదో సాధిస్తానని నమ్మింది, చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. కానీ ఒక్కసారిగా కాన్ఫిడెన్స్ లాగేసుకున్నట్టుంది. ఆఫ్టర్ ఆల్ ఒక హగ్గుని చూసి డిస్టర్బ్ అయ్యే నారో మైండెడ్ పర్సన్ కాదు తను. నేను చూస్తే తెలుస్తుంది కదా ఆ టచ్ ఎట్లాంటిదో అని.
I understand Aadi, but Janu రిలేషన్షిప్స్కి ready లేదు. చిన్నప్పటి నుంచి అబ్రాడ్ వెళ్ళడం అనేది తన ప్లాన్. ఈ లవ్, రిలేషన్షిప్స్ ఇదంతా ఒక జోక్ తనకి.
జోకా?
Joke, bloody joke. Aadi,
Love జోకా?
Aadi, I okay? Aadi, come, just come, come sit here.
Janu, Janu ఆగు.
Leave my fucking hand!
Janu Please.
Get the fuck out of here, Adi! Janu, let me explain. You are first!
Janu,
Don't tell me what to do!
Calm down. Okay.
నీకు తెలియదు ఆడేమైందో. నేను చెప్పేది ఒక్కసారి.
I love you, Adi. ఇదే కదా వినాలనుకున్నావు? క్లియరా ఇప్పుడు? Get the fuck out of here, Adi!
నేను చెప్పేది వినడానికి నువ్వు రెడీగా లేవు జాను.
I don't want to see you, Adi. Don't come back. Get the fuck out of here.
What the hell is happening?
I don't know.
Get out! Wait! Give me my car keys back.
Car keys.
My car too.
Oh, car two.
A shirt, pant, shoe and watch అని నేను కొనిచ్చినవాది.
So hot.
No!
తీసే, take it off.
Shit.
అరే Janu, hey,
Hey Janu, hi.
Party ఎలా జరిగింది?
కొద్ది రోజులు ఇక్కడే ఉంటా.
Open the door.
నిద్రపోతుందంటావా?
<laughs> Janu, ఏంటిది జానువీస్ న్యూ డిప్రెస్డ్ కలెక్షనా?
నేను నిన్ను ఎంటర్టైన్ చేసే స్పేస్లో లేని Joel.
Babe, I came all this way to tell you how proud I am. అలాంటి బగర్స్ని అలాగే ట్రీట్ చేయాలి. వాడు డిప్రెస్గా ఉండాలి కానీ నువ్వు డిప్రెస్గా ఉన్నావేంటి? మొహం కడుక్కో, మేకప్ వేసుకో, let's go party. Joel is here.
Is she even your girlfriend?
Hello. Woo! This is you, Janu.
Chill, see you later.
This is who you are, Janu. This is who you are.
Love you all. Namaskar. See you later. Bye.
I screwed up big time, aunty. Explain చేయడానికి ఒక ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు Janu. Of all the people జానుతో ఎంత దూరం అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? I have nothing to talk to you. Get out of this place.
చిన్నప్పటి నుంచి చాలాసార్లు ఒకరికొకరు మీ మాట చెప్పుకున్నాం. This is my place too.
నా బాయ్ ఫ్రెండ్ ఎలా కిస్ చేస్తావు నువ్వు?
Boyfriend?
అవును, బాయ్ ఫ్రెండ్.
నాకెప్పుడన్నా చెప్పావా?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు తరణి.
ఆ మూమెంట్లో వాడిని కన్సోల్ ఎలా చేయాలో అర్థం కాలేదు. తప్పైపోయింది జాను, I'm really sorry. ఇది చెప్పడానికి ఒక ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు నువ్వు నాకు. నువ్వు ఆ రోజు వాడిని స్ట్రిప్ ఆఫ్ చేసినప్పుడే తెలిసింది నీకు ఆది అంటే ఎంత ఇష్టమో. నువ్వు ఫర్గివ్ చేసే వరకు నీకు నేను సారీ చెప్తూనే ఉంటాను. And I can't lose you. You my best friend Jay. I'm really sorry. I'm sorry Jay, I'm sorry.
Get off Tharani.
I don't know why Janu is doing, doing this to herself.
ఎందుకింత బాధపడుతున్నావు? మిలాన్ అన్నావు, టర్కీ అన్నావు, మధ్యలో ఆది ఎక్కడి నుంచి వచ్చాడు?
అమ్మా, కొన్నిసార్లు నాకు కావాల్సింది చెప్పేది వినే మనిషి, కొంచెం కంఫర్ట్ అంతే. కుదిరితే విను, లేకపోతే నన్ను ఒంటరిగా వదిలే.
It's okay baby.
నాకు మీలాంటి లవ్ కావాలనుకున్నా. You and Papa are so happy with each other. నేనంత లక్కీ కాదేమో.
జాను, మాలాంటి లవ్ కావాలంటే what you mean? ఇక్కడ వరకు మేము వచ్చామంటే ఎన్ని అన్కంఫర్టబుల్ కాన్వర్సేషన్ జరిగి ఉంటాయి. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. It takes work. Janu, నువ్వు రియాక్ట్ అయిన విధానంకి గిల్టీ ఫీల్ అవుతున్నావా, లేదా ఫైనలీ ఒక మనిషిని ప్రేమించావని భయపడుతున్నావా? గిల్టీ అయితే వెళ్ళి సారీ చెప్పు, కానీ ప్రేమించడానికి భయపడకు. Okay baby? ఓ ఓకేమ్మా.
ఇడ్లీలు చల్లారిపోతున్నాయి, వచ్చి తిను.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తే ఎంత గలీజ్గుందో తెలుసా? సిగ్గుందా?